డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. విజయదశమి సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, డాక్టర్ ముక్కు కవిత గురువారం రాత్రి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం కమిటీ ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డిని సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా జరిగిన పలు సాంస్కృతిక కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి సతీమణి డాక్టర్ కవిత భక్తులతో కలిసి సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొన్నారు. విజయదశమి సందర్భంగా కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి శుభాకాంక్షలు తెలిపారు.
శాసనసభ్యులుగా బోలో వాసవి మాతాకి. అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన అందరం కలిసి, మీరందరూ కలిసి నన్ను శాసనసభ్యులుగా చేసినందుకు ప్రతి వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఇది ఏదో ఎమ్మెల్యేని ఒక్కటే కాదు, మనందరం ఎమ్మెల్యేలమే. మన ఊరు, మన కనిగిరిని మనం అభివృద్ధి చేసుకునే కార్యక్రమంలో ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తే నేను మామూలుగా గుడికి పిలుస్తున్నారు, ఏదో ప్రతిసారి మన శ్రీరామం కదా 10-15 మంది ఉంటారు, దండం పెట్టుకుని వెళ్ళిపోవచ్చు అనే దీంతో వచ్చాము. కానీ మన వాళ్ళు ఇన్వైట్ చేసినప్పుడు, మన బృందం మొత్తం కమిటీ వారందరూ ఆహ్వానించినప్పుడు చాలా నేను చెప్పాను, ఎందుకన్నా మీరు పండగ చేసుకుంటే మధ్యలో నా డిస్టర్బెన్స్ ఎందుకు, రాజకీయ వేదిక ఉండకూడదు, అది ప్రజావేదిక, కానీ రాకపోతే మిస్ అయ్యి ఉండేవాడిని. మీరు ఆహ్వానించినందుకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఆ అమ్మవారి ఆశీస్సులు చక్కగా కలిగి అతి త్వరలోనే ఆ వాసవి మాత ఆ ఆలయాన్ని త్వరలో కంప్లీట్ చేసుకొని మన ఊర్లో ఇంత చక్కటి గుడి ఉందని ఎక్కడెక్కడో కూడా ఇక్కడ వచ్చి చూసి వెళ్ళే విధంగా జరగాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ, మనందరి కుటుంబాలు కూడా ఆనందంగా ఉండాలని తెలియజేస్తూ వాసవి.